Hi friends, అందరికీ నమస్కారం. ప్రతిరోజు వాతావరణ సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. భారత్లో ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగులో వర్షాలు ఎలా ఉంటాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నైరుతి రుతుపవనాల ప్రభావంతో ఈ ఏడాది వర్షాలు ఎలా ఉండబోతున్నాయో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఏపీ వెదర్ న్యూస్ స్పెషల్ ఫోకస్లో రాబోయే వర్షాల గురించి తెలుసుకుందాం. నైరుతి రుతుపవనాల ప్రభావం మన తెలుగు రాష్ట్రాల్లో ఎలా ఉండనుందో మన ఏపీ వెదర్ న్యూస్లో స్పెషల్ ఫోకస్గా తెలుసుకుందాం. వ్యవసాయ రంగానికి వెన్నుముక లాంటిది నైరుతి రుతుపవనాల సీజన్. ఈసారి ఆశాజనకంగా ఉండే అవకాశాలు ఉన్నట్టు భారత వాతావరణ శాఖ సంకేతాలు విడుదల చేసింది. గత ఏడాది కంటే ఈ ఏడాది వర్షాలు సాధారణ వర్షపాతం పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖగా తెలిపారు. గత ఏడాది ఎల్నినో ప్రభావంతో తీవ్ర వర్షాభావ పరిస్థితులు ఏర్పడడానికి ముఖ్య కారణం ఎల్నినో అని వాతావరణ శాఖ తెలిపారు. ఈ ఎల్నినో జూన్ నాటికి బలహీనపడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. జూన్లో కూడా తీవ్రమైన ఎండలు కొనసాగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ఈ ఎల్నినో ప్రభావంతో ఈ వేసవికాలం ఎండలు తీవ్రంగా ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ గారు తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే జూలై నెలాఖరుకల్లా లానినా పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. జూన్లో నైరుతి రుతుపవనాలు ప్రవేశించే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. జూను, జూలై నైరుతి రుతుపవనాల ప్రభావం అంతంత మాత్రమే ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖగా తెలుపుతున్నారు. నైరుతి రుతుపవనాల రెండో భాగమైన ఆగస్టు, సెప్టెంబర్ నెలలో మంచి వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖగా తెలిపారు. ఇదిలా ఉంటే ఈ నెలాఖరు నాటికి నాలుగు నెలల రుతుపవనాల సీజన్పై తొలి అంచనా విడుదల చేసే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే పసిఫిక్ మహాసముద్రంలో ఏర్పడిన ఎల్నినో ప్రభావం ఈ ఏడాది జనవరి, ఫిబ్రవరి నెలలో గరిష్ట స్థాయికి చేరినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఏప్రిల్, మే, జూన్లో కూడా ఎల్నినో ప్రభావం తీవ్రంగానే ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. జూన్ ఆఖరికి ఎల్నినో బలహీనపడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే వచ్చే వేసవికాలం తీవ్రమైన ఎండలు, వడగాళ్ళు వీచే ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. నలభై నుండి నలభై ఐదు డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు కూడా నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తున్నారు. జూన్ నెలాఖరు వరకు ఈ వడగాలి తీవ్రత కొనసాగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇదిలా ఉంటే ఎక్కువగా వర్షాధారంపై మన వ్యవసాయ రంగం ఆధారపడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. నైరుతి రుతుపవనాలు ఎంతో కీలకమని వ్యవసాయ రంగానికి వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే ఏడాది అంతా ఈ నైరుతి రుతుపవనాల వర్షమే కీలకమని వాతావరణ శాఖ తెలిపింది. నైరుతి రుతుపవనాల్లో గత ఏడాది ఎనిమిది వందల ఇరవై మిల్లీమీటర్లు మాత్రమే వర్షం పడినట్టు వాతావరణ శాఖ తెలిపింది.
అందువల్ల చాలా లోటు వర్షపాతం కారణంగా కరువు కాటకాలు చాలా చోట్ల ఏర్పడినట్టుగా వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఈసారి మంచి వర్షాలే ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తున్నారు. ఆగస్టు, సెప్టెంబరు, జూలై నెలలో కూడా మంచి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు.